Praise the lord. రక్షణ దుర్గము అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ. మీకు యేసు నామములో అన్ని వేళలా సురక్షితము కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట నెహెమ్యా పుస్తకం రెండవ అధ్యాయం పదిహేడవ వాక్య భాగము. ప్రాకారమును మరలా కట్టుదము రండి. యేసయ్య నామం అనే బలమైన దుర్గములోనికి పరిగెత్తి సురక్షితమును, క్షేమమును, నెమ్మదిని, సంతోషమును, సమాధానమును, ఆశీర్వాదమును, ఆత్మానందమును, ఆత్మాభివృద్ధిని పొందుచున్న నీతిమంతులారా, ఆత్మీయ ప్రియ దైవ జనాంగమా, ఈ కడవరి దినములలో మనమందరము మన ఆత్మీయ స్థితిని మరింతగా స్థిరపరచుకొనవలెను. కోల్పోయిన ఆత్మీయ అనుభవాలని మరల తిరిగి సంపాదించుకొనవలెను. పడిపోయిన ఆత్మీయ స్థితిని మరల తిరిగి కట్టుకునే వారముగా నిలిచి ఉండాలి. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, కృపగల దేవుడు. ఆయన పాదముల చెంత పశ్చాత్తాప్తులమై ఆయన కనికరము కోరిన ఎడల మరలా మనము తిరిగి కట్టబడి ఆశీర్వాదకరముగా నిలిచి ఉండేదము. ప్రభు రాకడ కొరకు సిద్ధపడేదము. భక్తుడు చక్కని పిలుపును అందిస్తూ ఉన్నాడు. ప్రాకారమును మరలా కట్టుదము రండి. పాడైపోయినా, పడిపోయినా, బీటలు బారిన ప్రాకారమును మరలా కట్టుటకు, బాగు చేయుటకు మనస్కరించెదము. మరలి పూర్వపు స్థితిని తిరిగి పొందెదము. అవును, ఏమిటి ఆ ప్రాకారము అని ఆలోచించగలిగితే మన ఆత్మీయ స్థితికి దేవుడు అనుగ్రహించిన ప్రాకారములు కలవు. ప్రాకారము గల పట్టణములో ఆయన తన కృపను ఆశ్చర్యముగా చూపుచూ ఉన్నాడు. రక్షణయే నీకు ప్రాకారము అని వ్రాయబడి ఉన్నది. ఈ ప్రాకారము పాడైపోయి ఉండగా పాడు, నాశనము, బలాత్కారం అనే మాట వినబడుచున్నది, కనబడుచున్నది. యేసు రక్తము ద్వారా, బాప్తిస్మము ద్వారా పొందిన రక్షణ లోక పాపము, ప్రేమ, మర్యాద, స్నేహము ద్వారా పోగొట్టుకొని పొందిన రక్షణ నిర్లక్ష్యము చేసితివా? నా దేవుని బిడ్డ, పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాప్తులమై తిరిగి రక్షణ ప్రాకారమును కట్టుకునుము. అంతము వరకు రక్షణను కాపాడుకుందుము. ప్రార్థనయే ప్రాకారముగా ఉన్నది. ప్రార్థించలేక సోమరిగా ఉన్నావా? తిరిగి ప్రార్థనలో ఉజ్జీవింపబడుము. ప్రార్థించుటకు మోకాలని, మనసుని, హృదయమును స్థిరపరిచి బలపరుచుకొనుము. ప్రార్థన ఆత్మతో నింపబడుము. వ్యక్తిగత, కుటుంబ, సంఘ ప్రార్థనలు ఏకీభవించుము. ప్రార్థనయే నీకు తోడై ఉండి నీకు ప్రాకారముగా మారును. అగ్ని ప్రాకారము. పరిశుద్ధాత్మ అగ్ని ప్రాకారము వలె ఉన్నది. శత్రు మన మీదికి రాకుండా నిలిచి ఉండే అగ్ని ప్రాకారము.
ఆత్మలో చల్లారిపోయి ఉన్నావా? ఆత్మను దుఃఖపరచుచున్నావా? ఆత్మచేత శారీరక క్రియలను చంపి ఆత్మానుసారముగా జీవించెదము. ఆత్మదీపం వెలిగించెదము. ఆత్మలో మరింతగా వర్ధిల్లెదము. సేవకులే నీకు ప్రాకారము. దేవుని చేత పిలువబడి, ఏర్పరచబడి, దేవుని మీద ఆధారపడి సంఘానికి మాదిరికరంగా ఉంటూ సంఘక్షేమమే తన ప్రాణముగా భావించుకున్న సేవకులతో ఒక మంచి సహవాసము కలిగి ఆ నడిపింపులో నిలిచి ఉండేదము. సంపూర్ణులుగా చేసి మిమ్మల్ని యేసు ఎదుట ఆ సేవకులు నిలుపును. కావున ఇట్టి ఆత్మీయ ప్రాకారములను కట్టుకొని కడబూర మ్రోగగానే ఆయన ఆగమనములో ఆయనతో కూడా యుగయుగం నిలిచి ఉందుము. ప్రార్థన. అత్యంత కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రాలు. పడిపోయినా, పాడైపోయినా, బీటలు వారిపోయిన ప్రాకారములని తిరిగి కట్టుకోవడానికి మీరు కృపదయించమని ప్రార్థిస్తున్నాం. రక్షణ ప్రాకారాన్ని, ప్రార్థనా ప్రాకారాన్ని, అగ్ని ప్రాకారాన్ని, దైవ సేవకులతో ఆత్మానుబంధాన్ని ప్రభువా ఆ ప్రాకారాలు మరలా కట్టుకొని ఆత్మీయ స్థితిని స్థిరపరచుకొని బలపరుచుకొని మీరు అక్కడ సిద్ధపడినట్లుగా కృపదయచేయమని ఏసు నామములు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ప్రాకారములను కట్టుకొని ప్రభు రాకడ కొరకు సిద్ధపడుదురుగాక. God bless you.